ఐదు గ్యారంటీల కోసం ప్రజాపాలన సదస్సులో దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక్కో గ్యారంటీ కోసం వేర్వేరుగా దరఖాస్తు ఇవ్వాల్సిన పని లేదు. ఐదు గ్యారంటీలు ఒకే దరఖాస్తులో పొందుపరిచి అందజేయవచ్చు. ఈ మేరకు గురువారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న సదస్సుల కోసం ప్రజాపాలన గ్యారంటీ దరఖాస్తు నమూనాను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ ఉమ్మడి నమూనా దరఖాస్తును బుధవారం ఉదయం పదకొండు గంటలకు సీఎం revanth reddy సచివాలయంలో విడుదల చేశారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లోని వార్డులకు ప్రొఫార్మాలు చేరవేసేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రెండే పేజీలో దరఖాస్తు ఉంటుంది. సామాన్య ప్రజలు చాలా సులభంగా అర్థం చేసుకుని ఐదు నిమిషాల్లో నింపేలా దరఖాస్తును రూపొందించారు. మొదటి పేజీలో దరఖాస్తుల వివరాలు, చిరునామా, రెండో పేజీలో ప్రభుత్వ అభయహస్తం, గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి అవసరమైన వివరాలతో ప్రొఫార్మా తయారు చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకంతో ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలను అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ ఐదు గ్యారంటీల కోసం గురువారం నుంచి ఆరో తేదీ దాకా ప్రజల నుంచి ప్రజాపాలన సదస్సులో దరఖాస్తులు స్వీకరించనున్నారు. మొదటి పేజీలో దరఖాస్తుని పేరు, జెండర్, పుట్టిన తేదీ, caste, Aadhaar card number, mobile number, ration card number, చిరునామా, జిల్లా, పిన్ కోడ్ నెంబర్ వివరాలను ముద్రించారు. దరఖాస్తుని ఫోటో అంటించడానికి కూడా గడి వదిలిపెట్టారు. రెండో పేజీలో మహాలక్ష్మి పథకంతో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం, ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకం కోసం గ్యాస్ కనెక్షన్ నెంబరు, గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య వివరాలను కోరారు. ఇక రైతు భరోసా కోసం లబ్ధి పొందే వ్యక్తి రైతా, కౌలు రైతా అనే విషయాన్ని టిక్ చేసి పట్టాదారు పుస్తకం నెంబర్, సాగు చేస్తున్న భూమి ఎకరాలను పేర్కొనాలి. ఒకవేళ రైతు కూలీ అయితే ఉపాధి హామీ కార్డు నెంబర్ నమోదు చేయాలి. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం కోసం తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే సంబంధిత కేసు సంఖ్య, తేదీ, ఒకవేళ జైలుకు వెళ్తే ఆ వివరాలు, జైలు పేరు, స్థలం, శిక్ష సంబంధిత వివరాలు, శిక్ష కాలం వివరాలు కోరారు. ఇక గృహజ్యోతి పథకానికి గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య సేకరించనున్నారు. చేయూత పథకంలో భాగంగా వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. ఇక వృద్ధాప్య, వితంతు, గీత చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, బీడీ కార్మికుల జీవన భృతి, పైలేరియా బాధితులు, ఒంటరి మహిళలు, బీడీ టేకేదారుల జీవన భృతి వివరాలు కోరారు. కొన్ని చోట్ల టిక్ చేయడానికి బాక్సులు పెట్టగా మరికొన్ని చోట్ల వివరాలు రాయడానికి గీతలు వదిలిపెట్టారు. ఈ రెండు పేజీల దరఖాస్తును నింపి సంతకం చేసి ఫోటోను అంటించి Aadhaar card xerox, ration card xerox కాపీలను జత చేయాల్సి ఉంటుంది. సెల్ నంబర్ కూడా తప్పనిసరి రాయాల్సి ఉంటుంది. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే కార్డు లేదని దరఖాస్తులో రాయాలి. దరఖాస్తును స్వీకరించాక అధికారులు రసీదిస్తారు. మహిళలకు, పురుషులకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఎప్పటికప్పుడు దరఖాస్తుల వివరాలను సేకరించి ఆన్లైన్ చేస్తారు. కాగా గ్రామ సభల ప్రారంభానికి ముందే ప్రొఫార్మాలను ప్రజలకు అందుబాటులో ఉంచాలని ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అధికారులకు ఆదేశాలు వెళ్లాయి. ఇక ఇప్పటికే లబ్ధిదారులైతే అర్జీ అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోతున్న కొత్త పథకాలకే దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. ఇప్పటికే అమల్లో ఉన్న పథకాల్లో లబ్ధిదారులు ఎవరైనా ఉంటే మళ్లీ దరఖాస్తు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు వృద్ధాప్య, వితంతు, గీత చేనేత బీడీ కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ టేకేదారులు, పైలేరియా బాధితులు, ఒంటరి మహిళలు, ఇదివరకే పింఛను తీసుకుంటుంటే మళ్లీ కొత్తగా దరఖాస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొత్తగా చేయూత పథకం కింద పింఛను ఆశిస్తే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పింఛను కోసమో ఇళ్ల కోసమో దరఖాస్తు చేసుకుని ఉంటే వాటిని లెక్కలోకి తీసుకోరు. మళ్లీ కొత్తగా దరఖాస్తులు చేయాల్సి ఉంటుంది. ప్రజాపాలన సదస్సుల నిర్వహణకు సంబంధించి అధికారులు గ్రామాలు, వార్డుల వారీగా షెడ్యూలు ఖరారు చేశారు. ఇక డబల్ ఇళ్లపై ఫిర్యాదులు వస్తే రీవెరిఫికేషన్ చేస్తారు. ఐదు గ్యారంటీల కోసం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రతి ఇంటికి సిబ్బందే వచ్చి దరఖాస్తులు అందజేస్తారని, ఏ రోజు ఏ ఏరియాలో ఏ కౌంటర్లో దరఖాస్తు చేయాలి అనే వివరాలన్నీ అధికారులు ముందుగానే సమాచారం ఇస్తారని హైదరాబాద్, రంగారెడ్డి ఇన్ఛార్జి మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. తెల్ల రేషన్ కార్డులు ఉన్నవారు మాత్రమే గ్యారంటీలకు అర్హులనే ప్రచారంలో వాస్తవం లేదని, పథకాలకు అర్హులమని భావించిన వారంతా దరఖాస్తు చేసుకోవచ్చునని చెప్పారు. కొత్త రేషన్ కార్డులిచ్చే ఆలోచన ప్రభుత్వానికి ఉందని, కార్డులు లేని వారు ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్పించాలనుకునే వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చునని చెప్పారు. ప్రజాపాలనలో పౌరుల నుంచి స్వీకరించే దరఖాస్తులతో డేటా సేకరిస్తామని, ఆ తర్వాతే ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించిన మార్గదర్శకాలు రూపొందిస్తామని పేర్కొన్నారు. గతంలో రెండు పడకల ఇల్లు పొందిన లబ్ధిదారుల విషయంలో ఏవైనా ఫిర్యాదులు వస్తే రీవెరిఫికేషన్ చేస్తామని స్పష్టం చేశారు. రెండు పడకల ఇల్లు రానివారు, గతంలో దరఖాస్తు తిరస్కరణకు గురైన వారు ఉంటే ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చునని చెప్పారు.